కనేకల్లు మండలం తుంబిగనూరు గ్రామంలో వాటర్ ఫిల్టర్ ట్యాంకులో జరిగిన విష ప్రయోగంపై పోలీసులు విచారణ చేపట్టారు. గ్రామంలో వాటర్ ఫిల్టరేషన్ ట్యాంకులో విషం కలిపారన్న విషయం తెలుసుకున్న కళ్యాణదుర్గం DSP బి.శ్రీనివాసులు శనివారం ఉదయం పదిన్నర సమయంలో ఆ గ్రామానికి చేరుకున్నారు. ఘటనపై పూర్తి విచారణ చేపట్టారు. పురుగుల మందు ట్యాంకులో ఎలా కలిపారు అనే విషయంపై క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రాథమిక ఆధారాలను కూడా సేకరించారు. అనంతరం గ్రామస్తులతో ఆయన మాట్లాడారు. రాజకీయ కోణంలో ఏదైనా కుట్ర జరిగిందా అనే కోణంలోనూ విచారణ చేస్తున్నారు. ఎస్ఐ శ్రీనివాసులు ఆయన వెంట ఉన్నారు.
సార్, తీసుకో సార్ ఒకటి. వీడియో తీస్తుంది. ఇది అటు పోతే ఉంటుంది సార్. మామూలుగా ప్రకృతికి సంబంధించిన మామూలుగా మా కెమికల్ కాదు సార్, మామూలుగా పెస్టిసైడ్ ఇది చేస్తారు సార్. చెత్త చెత్త రసం అట్లా అట్లా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.